హలో గాయ్స్, టుడే ఈ వీడియోలో కొలాస్ట్రమ్ మిల్క్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. జున్ను పాలు అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో ఒకసారి అలా చూసేసేయండి. ఫస్ట్లీ 3 కప్స్ ఆఫ్ జున్ను మిల్క్ తీసుకోండి. ఈ జున్ను పాలు చాలా థిక్గా అంటే చిక్కగా ఉంటాయి బాగా, అండ్ కలర్ కూడా డిఫరెన్స్ ఉంది కొంచెం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో జున్ను పాలు దొరకడం అనేది చాలా కష్టం అవుతుంది. సో దొరికినప్పుడు ఇలా యూటిలైజ్ చేసుకోవాలి కదా. 3 కప్స్ జున్ను మిల్క్ తీసుకున్నాక 1 కప్ నార్మల్ మిల్క్ తీసుకోండి, ఓకేనా. అండ్ వేడి పాలు అస్సలు తీసుకోవద్దండి. ఇన్ కేస్ వేడి చేస్తే అది కంప్లీట్గా చల్లారాకనే దీంట్లో యాడ్ చేయండి. And then 1 cup of jaggery. మీకు జాగరీ ఇష్టం లేదు అంటే you can add sugar also. Once అలా ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టండి. ఆఫ్టర్ 30 మినిట్స్ చూడండి, జాగరీ మొత్తం మెల్ట్ అయిపోయింది బాగా. జాగరీ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఓన్లీ షుగర్ యాడ్ చేసింటే half cup brown sugar, half cup white sugar, but అది అంత టేస్ట్ అనిపించలేదు. సో ఇదైతే జాగరీ చాలా బాగుంది. అండ్ then mix చేసుకున్నాక మెల్ట్ అయిపోయాక ఒకసారి ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇన్ కేస్ మీకు స్వీట్నెస్ సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు either sugar or else jaggery, it's up to you. And ఇది వచ్చేసి pepper powder, 1 spoon pepper powder enough. And then 3 cardamom వేసాను. అలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. జున్ను పాలని నేను 2 టైప్స్లో చేశాను. ఇది వచ్చేసి ఫస్ట్ టైప్, సెకండ్ టైప్ వచ్చేసి దీని కంటిన్యూషన్ వీడియోలో ఉంటుంది. ఇప్పుడు స్టీమింగ్ ప్రాసెస్. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోండి. And then cooker or else idli పాత్ర కానీ ఏదైనా పెట్టుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి స్టాండ్ పెట్టాను. ఫైనల్గా ఇంకా మనం మిక్స్ చేసుకున్న బౌల్ ఉంది కదా, అది అందులో పెట్టేసేయడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఈ బౌల్ని పెట్టేప్పుడు దానిపైన ఒక లిడ్ కంపల్సరీ పెట్టాక బిగ్ లిడ్ కూడా పెట్టండి పైన. 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. మీకు ఇంకా డౌట్ ఉంటే మిడిల్లో అంటే ఒక 10 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఏం చెక్ చేయలేదు, డైరెక్ట్గా 20 మినిట్స్ తర్వాతనే తీసాను. లేదు మాకు 20 మినిట్స్ తర్వాత కూడా డౌట్ ఉంది అంటే మిడిల్లో మీరు ఒక ఫోక్ ఆర్ ఎల్స్ ఏదైనా నైఫ్ తీసుకోండి. అలా ఒక 2 ప్లేసెస్లో కుచ్చండి, అంటే కంప్లీట్గా డౌన్ వరకు కుచ్చాలి. సో నైఫ్కి ఏ పాలు ఏది కూడా అంటుకోలేదు కాబట్టి కంప్లీట్గా రెడీ అయిందని అర్థం. అండ్ మాడకుండా చూసుకోండి కొంచెం. కమింగ్ టు the next, ఇది వచ్చేసి సెకండ్ టైప్. 1 లీటర్ ఆఫ్ జున్ను మిల్క్ తీసుకొని యాడ్ చేయండి. ఈ సెకండ్ టైప్ జున్ను పాలలో నేను ఏ నార్మల్ మిల్క్ యాడ్ చేయలేదు, ఓన్లీ జున్ను పాలు మాత్రమే. బాగా మిక్స్ చేయండి. బట్ వన్ థింగ్, లో ఫ్లేమ్లో పెట్టండి. And then pinch of salt, లైట్గా అంటే చిటికెడు వేయండి చాలు.
మీరు కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అలా కాసేపు పెట్టి పక్కన వెళ్ళామనుకో అవి అనేవి గడ్డలా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను జాగరి యాడ్ చేస్తున్నా. దీంట్లో కూడా జాగరీనే యాడ్ చేశాను, no sugar. Salt jaggery add చేయడం వల్ల అప్పుడే పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఈ రెసిపీ వచ్చేసి ఓల్డ్ స్టైల్, బట్ ఇదే చాలా టేస్టీగా ఉంటుందంటారు. మెయిన్గా పెద్దవాళ్ళకి ఇదంటే చాలా ఇష్టం. మా డాడీ కోసం అని చేశాను ఇది. అండ్ ఇందులో కూడా పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను అండ్ 2 కార్డమమ్. ఈ రెండు ఆప్షనల్, మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోండి. వీడియో స్టార్టింగ్లో చేసిన ఫస్ట్ టైప్ వచ్చేసి కేక్ లాగా చేశా కదా జున్ను, అది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో చాలామంది చేస్తారు. బట్ ఇది వచ్చేసి ఓల్డ్ స్టైలే, బట్ మంచి రెసిపీ. యాక్చువల్గా ఇలాగే తినాలి, ఇదే పర్ఫెక్ట్ జున్ను తినడం అనేది. మనం ఓల్డ్ మూవీస్ అండ్ చాలా వినింటాం కదా కథలు దేవుళ్ళది, కృష్ణుడు జున్ను తింటుంటాడని ఈ స్టైల్లోనే అనమాట తినేదైనా. బాగా కేక్ చేసినట్టుగా అంటే స్టీమ్ చేసి చేసేది మార్కెట్ స్టైల్, అది కొంతవరకు మాత్రమే బాగుంటుంది. బట్ ఇది అయితే వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ ఎలా వస్తుందో అని చాలా భయపడ్డాను, బట్ టు బీ ఆనెస్ట్ చాలా బాగున్నాయి, రెండు బాగున్నాయి. మా డాడీ 100 out of 100 వేసాడు అండ్ ఈవెన్ నవీన్ అయితే 100కి 1000 వేసాడు, అంత బాగా నచ్చింది. ఇలాంటి వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do follow for more videos. Don't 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 forget to subscribe my channel. Thank you for watching.